ఈ పాటికి మేము చనిపోయి అయితే ఒక సంవత్సరం పైన అయిపోయేది. కానీ దేవుడైతే మమ్మల్ని అయితే మిగిలిచ్చారనమాట. ఎందుకు, ఎలా, ఏంటి అనేసి అయితే ఈ వీడియోలో ఫుల్ చూడండి, చెప్తాను.
హాయ్, హలో అండి, welcome back to our channel. నేను మీ కాంచన అండి. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నానండి. అయితే ఈరోజు వీడియోలో 1 ఇయర్ బ్యాక్ జరిగిన ఇన్సిడెంట్ గురించి అయితే మీకు చెప్దామనేసి అయితే అనుకున్నాను అండి. ఎందుకో ఏంటో తెలియదు కానీ ఈరోజు మీతో షేర్ చేసుకోవాలి అనేసి అయితే అనిపించింది. మేమైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. మేము అసలు నమ్మిన వాళ్ళు మమ్మల్ని ఇలా మోసం చేస్తారు అనేసి అయితే ఇంకా మేమైతే మోసపోయాము. మోసపోయాము అంటే మా అంతకు మేమే మోసపోయామా లేకుంటే మమ్మల్ని మోసం చేస్తారా అనేసి తెలుసుకునే లోపే మాకు అంతా జరిగిపోయిందనమాట. ఇంకేంటి ఎలా అనేసి అయితే ఇప్పుడైతే చెప్తూ ఉన్నానండి. ఇంకా 1 ఇయర్ బ్యాక్ అయితే ఇలాగే తోటలో అయితే చెత్త దూకాల్సి ఉన్నింది. అందుకోసమే నేను ఒక మనిషిని అయితే పిలిచానండి. ఇంకా పిలిచాము, ఇంకా సరే వస్తాను అనేసి అయితే చెప్పారు. ఇంకా అలాగే అని చెప్పేసి అయితే నేను ఆ రోజు సాటర్డే అనమాట, పిల్లలకి లంచ్ అంతా ప్రిపేర్ చేసి బాక్సెస్కి అంతా వేయించేసానండి. తర్వాత మరి రెడీ చేస్తూ ఉంటే మా యశి అయితే నాకు ఈ డ్రెస్ వద్దు అనేసి అయితే ఏడుస్తూ ఉన్నిందనమాట. ఇంకా మా వారు వండుకొని పిల్ల డ్రెస్ వద్దు అని ఏడుస్తూ ఉంటే ఇంకా అలాగే ఉన్నావు వెళ్ళు మార్చు అనేసి అయితే చెప్పారండి. ఇంకా సరేలే అనేసి అయితే నేను బీరువా దగ్గరికి వెళ్ళి బీరువా అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత డ్రెస్ తీసుకొని బీరువా లాక్ చేసి ఇంకా అక్కడే ఉన్న నా టైలరింగ్ మిషన్ మోటార్ కింద అయితే నేను బీరువా బీగాలు అయితే పెట్టానండి. అసలు నాకు తప్ప ఎవరికి తెలియదు అనమాట నేను అక్కడ పెట్టిన బీగాలు. ఇంకా అలాగే చెప్తూ ఉంటాను, చూడండి ఎలా జరిగింది ఏంటి అనేసి. ఇంకా అక్కడ పెట్టానా, ఇంకా డ్రెస్ వేసే లోపు వ్యాన్ అయితే వచ్చింది. మా వారిని పిల్లల్ని తీసుకొని వ్యాన్ ఎక్కిచ్చేసి తర్వాత మీరు వెళ్ళండి అనేసి అయితే పంపించేశాను. ఇంకా నేను తోటలో చెత్త దూకడానికి అయితే ఆ అక్కనైతే పిలిచాను అని చెప్పాను కదా, ఒక అక్క అయితే వచ్చిందనమాట. పాపం తనైతే ఇంట్లోకి రాలేదు, బయటే నించో ఉన్నింది. ఇంకా తన బయట నించో ఉంది. ఇంకా నేను ఇక్కడ టిఫిన్ చేస్తే లేట్ అవుతుంది అనేసి అయితే చేసిన టిఫిన్ బాక్స్లకు వేసుకొని నేను తోట దగ్గరే తిందామనేసి అయితే తీసుకొని అయితే వచ్చేసానండి. ఇంకా 7:50కి అయితే మేము వాకిలేసామన్నమాట, అంటే డోర్ బంద్ చేసాము. ఇంకా అప్పటి నుండి తోట దగ్గరే ఉన్నామండి. ఇంకా 2 o'clock అలా అయిందనమాట. నేను ఆ అక్క ఫోన్ తీసుకొని మా వారికి అయితే ఫోన్ చేశాను. ఇంటికైతే వెళ్ళడం లేదు లంచ్ చేయడానికి, ఇంకా ఇక్కడికే ఏదైనా పార్సల్ తీసుకురండి, ఇక్కడే తినేద్దాం అనేసి అయితే చెప్పానండి. సరే అన్నారు. మా వారు కూడా పార్సల్ తీసుకొని తోట దగ్గరికి వచ్చారనమాట. ఇక్కడ అక్కడే కూర్చొని లంచ్ అయితే చేసామండి. ఇంకా పిల్లలు వస్తారు ఎలాగా అనేసి అంటే, సరే నేను చూసుకుంటానులే పిల్లల్ని, ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వదిలిపెడతాను అనేసి అయితే చెప్పారు. ఇంకా సరే అన్నాను. ఇంకా మా వారు కూడా ఇంటి దగ్గరికి వచ్చేసరికి మా వారు అయితే బీగాలు తెత్తుకోలేదండి, బీగాలు నా దగ్గరే ఉన్నిందనమాట.
ఇంకా పిల్లల్ని అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అయితే వదిలిపెట్టారండి. వదిలిపెట్టిన తర్వాత మా వారైతే పనికైతే వెళ్ళిపోయారు. ఇంకా సరే అనేసి అయితే నేను అక్కడే ఉన్నాను అనమాట. ఇంకా అప్పుడే జరిగిందండి ఇదంతాను. ఏమిటి అంటే మా నగలు దొంగతనం ఎలా జరిగిందంటే ఇక్కడి నుండి స్టార్ట్ అయిందనమాట. ఇంకా మేము ఎంతగానో నమ్మాము, మమ్మల్ని చిన్నప్పటి నుండి చాలా బాగా చూసుకున్నారు. ఇంకా అలాంటి వాళ్ళు మాకు ఇన్విటేషన్ ఇవ్వడానికి అయితే వచ్చారనమాట. వచ్చి ఇంటి దగ్గర అయితే చూసారండి. ఇంకా మేము లేనిది వాళ్ళని వీళ్ళని అడిగారంట. ఇంకా తోట దగ్గర ఉన్నారు అనేసరికి తోట దగ్గరికి అయితే వచ్చిందండి ఆమె. తోట దగ్గరికి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేసి అయితే అడిగింది. ఇంకా తోట దగ్గర చెత్త దొక్కుతూ ఉన్నాము, ఇక్కడ కూర్చోండి భోంచేయండి అనేసి అయితే చెప్పాను. వద్దు అంతా అయింది, భోంచేసుకొచ్చాము, ఇంకా రా ఇంటికి వెళ్దాం అనేసి అయితే పిలిచింది. లేదు నేను రాలేదు, ఇంకా ఆ అక్కకి ఇక్కడ ఒక్కదాన్నే ఉండేదానికి భయం అంట అనేసి అయితే అన్నాను. ఇంకా తోటలో చెత్త దొక్కేదానికి ఏంటి భయము అనేసి అయితే అంది. ఇంకా లేదు భయం అంట తనకి, ఇంకా నేను ఉంటే అనేసి అయితే చెప్పాను. ఇంకా బలవంతం చేసిందనమాట. ఇంకా రిలేషన్స్ అంత బలవంతం చేస్తూ ఉంటే ఎలా చెప్పండి. ఇంకా అందుకోసమే నేనైతే ఇంటి దగ్గరికి అయితే వచ్చానండి. ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత బీగాలు తీసాను. ఇంకా మా సోఫా మీద అయితే కూర్చున్నారండి. కూర్చొని కాఫీ పెడతాను అనేసి అయితే వెళ్ళాను. కాఫీ వద్దు, టీ వద్దు, భోజనం వద్దు అనేసి అయితే అన్నారు. ఇంకా సర్లేరే అని చెప్పేసి వాళ్ళ పక్కనే కూర్చొని కాసేపు అయితే కబుర్లు చెప్పుకున్నాము. ఇంకా కార్డు ఇచ్చారు పెళ్ళికి రావాలి అనేసి. సరే అనేసి అయితే చెప్పాను. అక్కడే కూర్చొని ఇంకా షోకేస్లో అయితే కార్డ్ అయితే పెట్టానండి. పెట్టిన తర్వాత ఇంకా సరే నాకు తోటలో ఆ అక్క ఉంది కదా, ఇంకా నేను వెళ్తాను అనేసి అయితే చెప్పాను. ఇంకా సరే వేరే వాళ్ళ ఇంట్లో ఇవ్వాలి అనేసి అయితే అన్నారు. ఇంకా సరే మీకు వాళ్ళ ఇల్లు చూపిస్తాను, మీరు అటు నుండి అటే వెళ్ళిపోదురు పదండి అనేసి అయితే అన్నానండి. నాకు ఎందుకు అలా అనిపించిందో తెలియదు కానీ నేనైతే అలా అనేసాను అంతే. ఇంకా సరే అనేసి అయితే వాళ్ళు ఇద్దరు బయటకు వచ్చారు. ఇంకా బయటకు వచ్చి వాళ్ళు ఏదైనా మాట్లాడుకున్నారా లేకుంటే ఫస్టే మాట్లాడుకొని వచ్చారా ఏమో తెలియదు కానీ ఆమె ఒక అబ్బాయిని అయితే తోడుకొచ్చారండి. అయితే ఈ పిల్లవాడు ఇక్కడే ఉంటారు, మనం ఇద్దరు వెళ్ళి కార్డ్ అయితే ఇచ్చి వస్తాం అనేసి అయితే చెప్పింది. ఇంకా నేను అలా అన్నప్పుడు ఇంకెలా అనేసి అయితే నేను ఆ పాటికి డోర్ అయితే క్లోజ్ చేద్దాం అనేసి డోర్ అయితే తీసుకున్నానండి దగ్గరికి. ఇంకా అలా అన్నప్పుడు ఇంకా నేను డోర్ వేసుకొని వెళ్తాను, బయటే ఉండండి అనేసి అయితే ఎలా చెప్పను అనేసి అయితే సరే నువ్వు కూర్చొని ఉండు వెళ్ళొస్తాం అనేసి అయితే వెళ్ళాము. నేనైతే ఇలా రోడ్ సైడ్ నుండి వెళ్ళకుండా ఇలా మా ఇంటి ముందు అవుట్ సైడ్ ఉంది కదా ఓపెన్ ప్లేసు, అలా వెళ్ళాను అనమాట. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అసలు ఇంట్లో కూడా వెళ్ళలేదండి, బయట నుండినే కార్డు ఇప్పించేసి ఇంకా ఒకే ఒక 2 మినిట్స్లో అయితే వచ్చేసాను. ఇంకా ఇంటి దగ్గర దగ్గరికి వస్తూ ఉండగా ఈ పిల్లవాడైతే ఇంట్లో నుండి అయితే బయటికి రావడం అయితే నేను గమనించాను అనమాట. ఇంకా ఇటు సైడ్ నుండి మా లక్ష్మమ్మ అయితే వచ్చింది. ఇంకా తను కూడా చూసిందనమాట ఇంట్లో నుండి రావడం అనేది. ఇంకా ఎవరు మీరు, ఎందుకు వచ్చారు అనేసి అయితే అడుగుతూ ఉన్నింది లక్ష్మమ్మ. అదే టైంకి వచ్చేసి ఇంకా మేమైతే ఇలా పలానా ఊరు, మేము కార్డు ఇవ్వడానికి వచ్చాము అనేసి అయితే చెప్తూ ఉన్నాడు అనమాట. ఆ పాటికి వానికి చేతులంతా షివరింగ్ వచ్చేలాగా అనిపించింది. ఇంకా నేనైతే నాకు పాటించలేదండి, లక్ష్మమ్మ అయితే పాటించిందనమాట. ఇంకా సరే అనేసి అయితే మేము కార్డు తీసుకున్నాము. వాళ్ళు ఇంకా వెళ్తాం అనేసి అయితే వెళ్ళిపోయారు.
ఇంకా ఎలా దొంగతనం చేశాడు, ఎలా దొరికిపోయాడు అనేసి అయితే నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు కామెంట్ చేయండి. బాయ్.